ఈ నెల 7వ తారీఖున చిల్లకల్లు జడ్పీటీసీ హైస్కూల్ జరిగిన స్కూల్ గేమ్ అండర్ 17 బాలబాలికల ఉమ్మడి కృష్ణా జిల్లా పవర్ లిఫ్టింగ్, వెయిట్ లిఫ్టింగ్ పోటీలలో నాగార్జున జూనియర్ కాలేజీ విద్యార్థి వి సువర్ణ 43 కేజీల విభాగంలో 222 కిలోల బరువు ఎత్తి ప్రథమ స్థానం కైవసం చేసుకున్నారు. అలాగే మరో విద్యార్థి శ్రీ చైతన్య స్కూల్ టి ఇంచిల 69 కేజీల విభాగంలో 197 కేజీల బరువు ఎత్తి ప్రథమ స్థానం కైవసం చేసుకుని ఉన్నారు. అలాగే నాగార్జున జూనియర్ కాలేజీ విద్యార్థి వి గణేష్ 49 కేజీల విభాగంలో వెయిట్ లిఫ్టింగ్ లో 92 కేజీల బరువును ఎత్తి ప్రథమ స్థానం కైవసం చేసుకున్నారు. ఈ విద్యార్థులు రేపు జరగబోయే రాష్ట్ర స్థాయి school game power lifting, weight lifting ఎంపికైన సందర్భంగా ఈ విద్యార్థులను తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు, రెవెన్యూ డివిజనల్ అధికారి కుమారి కె మాధురి గారు మరియు మున్సిపల్ కమిషనర్ మనోజ గారు, మున్సిపల్ చైర్పర్సన్ కె నిర్మల గారు మరియు ఎన్టీఆర్ జిల్లా పవర్ లిఫ్టింగ్ జిల్లా గౌరవ అధ్యక్షులు నాగు బండి విశ్వేశ్వరరావు గారు మరియు gym coach Malleswararao, Andhra Pradesh power lifting అధ్యక్షులు గంటా వెంకటేశ్వరరావు మరియు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు బి వెంకట్రావు ఈ విద్యార్థులను అభినందించారు.